హాయ్ అండి, డ్రెస్ మెటీరియల్ మీద కూడా రివ్యూ ఇవ్వండి అక్క అని అడిగారు. సో దీనికోసం అయితే ఫస్ట్ అయితే నేను ఒకటి బుక్ చేశాను. ఇది బాందిని ప్రింట్ టైప్ అండి. ఇదైతే నాకు చాలా ఇష్టము, అందుకని చెప్పేసి బుక్ చేశాను. సో మనకి టాప్ వచ్చేసి ఇదనమాట, అన్స్టిచ్డ్, ఓకేనా, ఓన్లీ మెటీరియల్. నాకు ఎంత అయితే నేను మోస్ట్లీ నా అంత హైట్ అయితే ఉందండి, బాగా సరిపోతుంది. కొంచెం బొద్దుగా ఉన్న వాళ్ళకైనా బాగా సెట్ అయిపోతుంది. ఫ్రెష్గా ఉన్నట్టుంది, అసలు విడిపోవట్లేదు ఇవి రెండు కూడాని. అంటే మనం అప్పటికప్పుడు డైస్ పంపించినట్టు అనిపించింది నాకైతేని. సో ఇది వచ్చేసి కింద బాటము, ఇది వచ్చేసి దుప్పట. ఇది కూడా కొంచెం దగ్గరగా అయిపోయింది, అంటే మనం కొంచెం సపరేట్ చేయాలన్నమాట. కొత్తది ఇప్పుడే డై వేసేసి ఫోల్డ్ చేసి పంపించినట్టున్నారు, స్లోగా తీస్తే విడిపోతుంది. ఇది కూడా మనకి టూ మీటర్స్ అయితే దుప్పటా ఉందండి. తర్వాత నేను ఓపెన్ చేసి చెక్ చేశాను, ఇదిగోండి ఇలాగా కలిసిపోయి ఉందన్నమాట మొత్తం కూడాని. కొంచెము ఎండలో పెట్టి తీస్తే వస్తుంది. ఫ్రెష్గా dye చేసేసి పంపించారు. మనకి ఏ కలర్ కావాలంటే ఆ కలర్ పంపిస్తారు అనుకుంటా. నాకు ఇది చూసిన తర్వాత అర్థమైంది. స్మెల్ కూడా కలర్ స్మెల్ వస్తుంది అనమాట. ఇది వచ్చేసి కింద బాటమ్, ఇది కూడా మనకి చాలా బాగుంది. టూ.